హాయ్ వ్యూయర్స్, మీలో ఎంతమందికి మామిడికాయ పులిహోర అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం.
ఇవాళ మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. ఈ మామిడికాయ పొట్టు అంతా తీసేసుకొని, ఇది మీడియం సైజ్ మామిడికాయ తురిమేసుకోవాలి. కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలని ఇదే ప్లేట్లో నేను కట్ చేసి పెట్టుకొని కడిగి నీట్గా పెట్టుకున్నాను. మామిడికాయ అంతా తురిమేసుకోవాలి నీట్గా. ఇదంతా తురిమేసుకున్నానండి, చూడండి అంతా తురుముకున్నాను. ఇప్పుడు ఈ పీస్ నేను ఎందుకు వేస్ట్ చేయడము, ఇక్కడ పప్పు మసులుతుంది కదా, ఈ తురుముకున్న పీసుని పప్పు చారులో వేసేస్తున్నాను. ఎందుకు వేస్ట్ చేయడం, దీంట్లో అయితే మనం మళ్ళీ తినడానికి ఉంటుంది కదా, దీంట్లో వేసేసాను. కడాయి స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక రెండు గంటల నూనె పోసుకోవాలండి.
నూనె వేడైంది కదా, దీంట్లో మనము పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
గుప్పెడు పల్లీలు వేసుకోవాలండి. ఆ చిట్లపట్లు ఆడంగానే పల్లీలు వేసేసుకోవాలి. కొంచెం పల్లీలు వేగాలి. పల్లీలు వేగేటప్పుడు జాగ్రత్త, పైకి చిల్లుతుంటుంది కాబట్టి చూసి చేసుకోండి ఏది చేసినా.
దీంట్లో ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి.
ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనం వేయించుకోవాలండి. దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలు సుంచి వేస్తున్నాను దీంట్లోనే. అలాగే ఒక నాలుగు చీరి ముక్కలు చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు ఇట్లా సుంచి వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. కరివేపాకు కరివేపాకుది ఫ్లేవర్ దీంట్లో బాగా వస్తుంది. ఇప్పుడు అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయినాయి కదండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసి ఒకసారి కలుపుకోవాలి. పసుపుది పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి ఇట్లా. దీంట్లో ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదండి, మామిడికాయ తురుము, ఈ తురుము మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఇదంతా మంచి కుక్ కావాలండి. మామిడికాయ తురుము నూనెలో మగ్గాలండి. పచ్చిది వేసుకుంటే అంత టేస్ట్ బాగుండదు. నూనెలో ఈ మామిడికాయ ఉడికించుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా ఎండాకాలం కదండి, ఎండాకాలము మనము డైరెక్ట్ మామిడికాయ తురుముకొని అన్నంకి పట్టిస్తే సాయంత్రం కల్లా అది పాడైపోతుంది. అదే మామిడికాయ మనం నూనెలో మగ్గించుకొని మనం అన్నం కలుపుకుంటే పొద్దున చేసుకున్న పులిహోర నెక్స్ట్ డే వరకైనా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. దీంట్లో నేను ఇప్పుడు హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. మంచిగా మగ్గింది కదండి. దీంట్లో ఇప్పుడు నేను రైస్ వేసేసుకుంటున్నాను. ఇదంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని
ఈ తాలింపులో ఎంత రైస్ పడుతుందో అంత రైస్ వేసుకొని కలుపుకున్నాను.
వేడి వేడి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఒక ఫ్యూ డ్రాప్స్ వేస్తున్నాను అంతే. వేసేసుకొని అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి అంతే. మామిడికాయ అది చాలా చిన్నగా ఉంది కానీ పులుపు చాలా ఉంది. ఒక మామిడికాయతో చూడండి ఎంత రైస్ నేను కలుపుకోగలిగాను. పులుపు అవంతా ఉప్పు అంతా మీరు మీ దగ్గర మీ టేస్ట్ తగ్గట్టు మీరు చూసుకోండి. ఇక్కడైతే నాకు సరిపోయింది. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను.